ఇది మీ అందరికీ గుర్తుందా? ఇది మీ అందరికీ గుర్తుందా అక్క? ఇదంతా మీ అందరికీ గుర్తుందా? ఇది గుర్తుందా అక్క? రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తాను స్వయంగా సంతకం పెట్టి కూటమిలో ఉన్న ఈ ముగ్గురితో కలిసి ఫోటోలు దిగి ఇదే కూటమి చంద్రబాబు సంతకంతో ముఖ్యమైన హామీలనంటూ ఈ పాంప్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు. రెండు వేల పద్నాలుగులో ఇదే జరిగింది. అప్పట్లో ఆ ఈనాడులో, ఆ ఈటీవీలో, ఆ ఏబిఎన్లో, ఆ టీవీ ఫైవ్లో అడ్వర్టైజ్మెంట్లతో ఊదరగొట్టారు. గుర్తున్నాయా? గుర్తున్నాయా? మరి ఆయన ముఖ్యమైన హామీలు అన్నట్టు ఇవాళ సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు, సూపర్ సెవెన్ అంటా ఉన్నాడు. ఆ రోజుల్లో ముఖ్యమైన హామీలు అన్నాడు. మరి ఆయన రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలనంటూ ఆయన మీ ఇచ్చిన ఈ పాంప్లెట్లో, ఆయన చెప్పిన మేనిఫెస్టోలో, ఆయన ఇచ్చిన ఈ పాంప్లెట్లో ఇవన్నీ ఆయన చేశాడా లేదా నేను మిమ్మల్ని అడుగుతాను, మీరే సమాధానం చెప్పండి. రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు. మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయల రుణాల మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా. ముఖ్యమైన హామీలు. రెండోది చదువుతాను, చదవమంటారా? పొదుపు సంఘాల రుణాలు, పొదుపు సంఘాల రుణాలు రద్దు చేస్తామన్నారు. పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు ఒక్క రూపాయి అయినా జరిగిందా మాఫీ అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా. ఈయన చెప్పిన హామీలు, ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నాడు. నేను అడుగుతా ఉన్నా మీ అందరినీ కూడా, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన ఐదు సంవత్సరాలలో మీలో ఏ ఒక్కరిలో అయినా కూడా, మీలో ఏ ఒక్కరికైనా కూడా కనీసం ఒక్క రూపాయి అయినా వేసాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ కూడా. రెండు చేతులు పైకి ఎత్తాలి. ఇలా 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 ఇలా.